రైతులందరికీ నమస్కారం. మీరంతా చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం Aira Seeds India Private Limited company వారి Airaa double four అనే మిరప విత్తనంని చూస్తున్నాము. కంపెనీ వారు రైతు ప్రదర్శన కోసం ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నాం ప్రస్తుతం. ఇక్కడ మనం చెట్టుని బాగా గమనిస్తే చెట్టు నిండుగా కాయలతో పాటు ప్రతి గనుపు గనుపుకు కాయలు ఉండటాన్ని మనం గమనించుకోవచ్చు. గనుపులు కూడా కొంచెం దగ్గరగానే ఉన్నాయి. కలరు, క్వాలిటీ, సైజు చాలా బాగుంది. వీడియోలో మీరు చేనంతా చూసుకోవచ్చు. తోట కూడా చాలా బాగా ఎదిగింది. పై గనుపు దాకా మొత్తం నిండుగా కాయలు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్కు WhatsApp group కూడా ఉంది. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, వెళ్ళి జాయిన్ అవ్వండి. ప్రతిరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ధరను మీరే తెలుసుకోండి.